టమోటా పప్పు ఇలా చేసి చూడండి, అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా ఒక కుక్కర్ గిన్నెలో ఒక్క కప్పు కందిపప్పును శుభ్రంగా రెండుసార్లు కడిగి ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పులు వాటర్ పోసి అరగంట నాననివ్వాలండి. నానినటువంటి కందిపప్పులో అర స్పూను పసుపు, ఒక్క స్పూను కారం, మూడు టమోటాలు కట్ చేసి వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. కందిపప్పుని ముందుగా మనము నానబెట్టుకోవడం వలన కందిపప్పు త్వరగా ఉడుకుతుంది మరియు గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది ఆ పప్పుతో చేసినటువంటి కూర తినడం వలన. మూడు విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూడండి, పప్పు అనేది చక్కగా మెత్తగా ఉడికింది. ఇందులో రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి ముద్దకంతో మెత్తగా మెదుపుకోవాలి. పప్పు ఉడికేటప్పుడు చింతపండు వేస్తే సరిగా పప్పు ఉడకదండి. సపరేట్గా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును క్లీన్ చేసి నానబెట్టి ఆ రసాన్ని ఈ పప్పులో పోసుకోవాలి. ఈ పప్పుకి పోపు కోసం మూకుళ్ళో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు చక్కగా వేగిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కచాపచాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, కాస్త కరివేపాకు, తుంచిన ఎండుమిర్చి, ఇంగువ వేసి చక్కగా ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఈ పోపును పక్కన స్టవ్ మీద ఉడికించుకుంటున్నటువంటి టమోటా పప్పులో కలిపితే ఎంతో రుచికరమైన టమోటా పప్పు రెడీ. ఈ పప్పు వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఇడ్లీ, దోశ, చపాతీలో కూడా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.